హలో అండి, అందరికైతే నమస్తే. మనమైతే డే లైఫ్లో లేచిన దగ్గర నుంచి కొన్ని తప్పులు చేస్తూ ఉంటాము, తెలుసో తెలియకో. మరి ఆ తప్పులు ఏంటనేది ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఆ ఛానల్ ఎవరైనా subscribe చేయకపోతే subscribe చేయండి, ఇంకా మిగతా వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మరి అదేంటంటే Salt అనమాట, ఉప్పు. సాయంత్రం పూట కొంతమంది ఏం చేస్తారంటే 6 తర్వాత ఉప్పు కొంటా ఉంటారనమాట. అయితే ఈ లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుందని చెప్పి నిపుణులు అంటున్నారు. మరి అది ఎందువల్ల ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాము. ఈ Salt అనేది చాలామంది సాయంత్రం వేళ వంటింటి సరుకులు తెచ్చుకోవడానికి మార్కెట్కి వెళ్తూ ఉంటారు కదా. వంటింట్లో కావాల్సిన కూరగాయలు ఇంకా వెజిటేబుల్స్ ఇతర సామాగ్రిని కొన్ని తెచ్చుకుంటూ ఉంటారు. కానీ కొన్ని వస్తువుల్ని తినకూడదని జ్యోతిష్యం పండితులు అయితే హెచ్చరిస్తున్నారనమాట. అదేంటంటే గృహిణులు సాయంత్రం వేళ మార్కెట్కి వెళ్తూ ఉంటారు. మరుసటి రోజుకు కావాల్సిన కూరగాయలు ఇంకా ఇంట్లో కావాల్సినవి కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇక పప్పులు, నూనెలు, ఉప్పు, కారం, పసుపుతో పాటు ఇతర వస్తువులు కూడా కొంటూ ఉంటారు. మరి వంటింట్లో ప్రధానమైనది ఉప్పు అనమాట. మరి ఉప్పును సాయంత్రం 6 గంటల తర్వాత కొనకూడదని జ్యోతిష్య పండితులు అయితే చెబుతున్నారు. ఉప్పు ఒక్కటే కాదండి, మరికొన్ని వస్తువులు కూడా కొనుగోలు చేయకూడదట. ఒకవేళ సాయంత్రం 6 తర్వాత ఉప్పు కొంటే దురదృష్టం వెంటాడుతుందని, లక్ష్మీ కటాక్షం కూడా తగ్గిపోతుందని. ఉప్పుతో పాటు ఏ ఏ వస్తువులు కొనుగోలు చేయకూడదో తెలుసుకుందాం. మరి ఉప్పుతో పాటు వీటిని కొనుగోలు చేయకూడదట. ముఖ్యంగా సూర్యాస్తమయం తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా
ఉప్పు కొనకూడదని హెచ్చరిస్తున్నారు. మరి లక్ష్మీ స్వరూపమైన ఉప్పును సాయంత్రం 6 దాటిన తర్వాత కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుందని చెప్తున్నారు. మరి అలాగే నువ్వుల నూనె కూడా సూర్యాస్తమయం తర్వాత కొనకూడదని తెలుపుతున్నారు. ఇలా చేయడం వల్ల శని దోషం చుట్టుకొని అనేక రకాలైన సమస్యలు ఎదురుతాయని వివరిస్తున్నారు. ఆముదం గింజలు, ఆముదం నూనె కొంటే శని ద్వారా అనేక ఇబ్బందులు కలుగుతాయని చెబుతున్నారు. ఇనుమును సంబంధించిన ఎలాంటి వస్తువులు సాయంత్రం 6 గంటల తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కొనకూడదని చెబుతున్నారు. మరి గొడ్డలి, కత్తులు, గడ్డపార, గుణపం, పలుగు లాంటి వస్తువులు కొనొద్దని సూచిస్తున్నారు. కొందరు ఆడవారు సాయంత్రం సమయంలో షాపింగ్లకు వెళ్తూ ఉంటారు. అప్పుడు పిన్నీసులు, సూదులు కొనకూడదని చెప్తున్నారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోయి దరిద్ర దేవత చుట్టుకుంటుందని తెలిపారు. మరి సాయంత్రం 6 దాటితే ఆలయంలోకి ఎవరికీ ప్రవేశం లేదు. ఎందుకో తెలుసా? సాయంత్రం 6 గంటల తర్వాత డాకినీ మాత స్వయంగా ఆలయ సముదాయాన్ని సందర్శిస్తుందని నమ్ముతూ ఉంటారు.
అమ్మవారు ఆలయంలో తిరుగుతున్న సమయంలో ఎవరు చూడకూడదని ఇక్కడ ప్రజల నమ్మకం. అలా చేస్తే అమ్మవారి ఆగ్రహానికి గురి కావాల్సిందని అంటారు. అందుకే సాయంత్రం 6 గంటల తర్వాత ఈ ఆలయాన్ని నిషిద్ధం.
సందర్శించడం.
ఈ సమయంలో ఆలయ పూజారులు కూడా గుడి నుండి వెళ్ళిపోతారు. సాయంత్రం హారతి అనంతరం ఆలయ తలుపులు మూసివేస్తారు. దేశవ్యాప్తంగా అనేక దేవాలయాలు ఉన్నాయి. వాటి చరిత్ర కూడా చాలా పురాతనమైనది. అదేవిధంగా ఒక్కో ఆలయంలో పూజా విధానం కూడా ఒక్కో విధంగా ఉంటుంది. అలాగే ప్రతి దేవాలయం తెరవడం మరియు మూసివేసే సమయం కూడా భిన్నంగా ఉంటుంది. చాలా ఆలయాలు ఉదయం 5 గంటలకు తెరుచుకుంటాయి. మరికొన్ని ఆలయాలు ఉదయం 8 గంటలకు తెరుస్తారు. అదేవిధంగా చాలా ఆలయాలు మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో మూసివేస్తారు. తిరిగి 4 గంటలు దాటిన తర్వాత తిరిగి తెరుస్తారు. మరికొన్ని ఆలయాలు మాత్రం రోజంతా తెరిచే ఉంటాయి. అయితే సాయంత్రం 6 గంటల తర్వాత ఎవరిని లోపలికి అనుమతించని ఆలయం గురించి ఎప్పుడైనా విన్నారా? ఈ గుడి ఎక్కడుంది, దాని విశిష్టత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆలయం బీహార్లోని మాధేపూర్ జిల్లా ఆలంనగర్ తాలూకాలోని ఒక గ్రామంలో ఉంది. డాకిని అని పిలువబడే ఈ దేవాలయం పురాతనమైనది. ఈ గుడిలోని దేవుడికి రోజంతా 5 సార్లు హారతిని నిర్వహిస్తారు. సాయంత్రం 6 గంటల తర్వాత ఈ ఆలయ ప్రవేశం నిషిద్ధం. తిరిగి ఆ మర్నాడు ఉదయం 6 గంటలకు మాత్రమే తెరుస్తారు. సాయంత్రం 6 గంటల తర్వాత ఆలయానికి వెళ్ళడానికి ఎందుకు అనుమతి లేదు? ఇక్కడ ప్రజల విశ్వాసాల ప్రకారం సాయంత్రం 6 గంటల తర్వాత డాకినీ మాత ఆలయ సముదాయాన్ని సందర్శిస్తుందని నమ్ముతారు. అమ్మవారు ఆలయంలో తిరుగుతున్న సమయంలో ఎవరు చూడకూడదని ఇక్కడ ప్రజల నమ్మకం. అలా చూస్తే అమ్మవారి ఆగ్రహానికి గురి కావాల్సిందనే అంటారు. అందుకే సాయంత్రం 6 గంటల తర్వాత ఈ ఆలయాన్ని సందర్శించడం నిషిద్ధం. ఈ సమయంలో ఆలయ పూజారులు కూడా గుడి నుండి వెళ్ళిపోతారు. సాయంత్రం హారతి అందుకే అనంతరం ఆలయ తలుపులు కూడా మూసివేస్తారు. ఛానల్ subscribe చేయని వాళ్ళు subscribe చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీకు డైలీ నోటిఫికేషన్లు అందుతాయి. మరి ఇలాంటి న్యూస్ అయితే మిగతా వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళకు కూడా అయితే షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends, thanks.